నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాకు సీఎం చంద్రబాబు వరాల జల్లు కురిపించారు. అలాగే కడపలో మూడు రోజుల పాటు మహానాడు గొప్పగా అద్భుతంగా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే మూడవ రోజు చివరి రోజు మనం చూసుకుంటే భారీ బహిరంగ సభ నిర్వహించి ఆ యొక్క బహిరంగ సభలో మాట్లాడుతూ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా ప్రజలకు, కడప జిల్లాకు వరాల జల్లు కురిపించారు. వివరాలేకి వెళితే చంద్రబాబు నాయుడు గారు జూన్ పన్నెండు లోపు కడప ఉక్కు పరిశ్రమ పనులు ప్రారంభమవుతాయని చెప్పి దీని ద్వారా మూడు వేల ఐదు వందల ఉద్యోగ అవకాశాలు వస్తాయని తెలిపారు. ఏడాది లోపల హంద్రినీవా కాలువ పనులకు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లను విడుదల చేస్తూ ఉన్నట్లు ఆయన ప్రకటించారు. అలాగే గాలేరు నగరికి సంబంధించి వెయ్యి కోట్లు వెంటనే విడుదల చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే కడప వరకు దీన్ని పొడిగిస్తూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. రాయలసీమను హార్టికల్చర్గా చేస్తామని ఆయన ప్రకటించారు. గండికోటలో శ్రీకృష్ణదేవరాయల వంద అడుగుల విగ్రహాన్ని నిర్మిస్తామని చెప్పేసి, అన్నమయ్య జలాశయం పునర్నిర్మాణ పనులు చేస్తామని చెప్పి, కడప హజ్ హౌస్ ఏదైతే ఉందో ఆరు నెలల్లోపు పూర్తి చేస్తామని చెప్పి ఆయన తెలిపారు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కడప ప్రజలకు తాగునీరుకు ఇబ్బంది ఉందని చెప్పేసి దానికోసమే ఈ యొక్క ప్రాజెక్టులన్నీ చేపడుతూ ఉన్నట్లు ఆయన తెలపడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.